హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm T V YouTube channel. Friends, Telangana D S C ఎప్పుడు, DSCలో ఖాళీలు ఎన్ని ఉన్నాయి, అండ్ మొన్న నేను పెట్టినటువంటి పోస్టు DSCకి సంబంధించి అది పర్ఫెక్టా, అది ఏపీదా తెలంగాణదా, ఇలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి అందరికీ. సో మీ డౌట్స్ అన్నీ కూడా ప్రతి వీడియో కామెంట్లలో అడుగుతుర్రు. నాకే అంత మంచి అనిపించలేదు, నేను చెప్పలేకపోతున్నా ఏంది అని. అంటే ప్రభుత్వం నుంచి మనకు స్పష్టమైనటువంటి ఏమైనా ఆదేశాలు కానీ మనకు స్పష్టంగా ఇట్లా వస్తుంది అని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ ఉంటే నేను మీకు వీడియోలాగా వచ్చి చెప్పేవాడిని. కాకపోతే అంతర్గత ఇన్ఫర్మేషన్ మాత్రమే మనకు దొరుకుతుంది. అది కూడా దొరికి మీకు షేర్ చేసే లోపే అది మళ్ళీ అది కాదు, మళ్ళీ ఫైల్ ఇవ్వాలి వెళ్ళింది అని చెప్పేసి ఇట్లా మారుతూ ఉన్నది. సో నేను మీకు చెప్పినప్పుడు కూడా నవంబర్ పదికి టెట్ నోటిఫికేషను, ఇప్పటికి కూడా అంతే, అదేం మారలేదు. నవంబర్ పది వరకు టెట్ నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంకా ఆలోపు వచ్చినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టెట్కి సంబంధించినటువంటి సన్నద్ధం అట్లా జరుగుతుంది. ఇక ఖాళీలకు సంబంధించి కూడా కొంత స్పష్టత వచ్చింది. ఈ వీడియో చివరి దాకా చూడు, నేను మాట్లాడతా. అది ఎట్లా చూసుకోవాలో మీరే చూసుకునేలాగా నేను చెప్తా. ఇక DSC ఎప్పుడు ఉంటుంది అని అంటే, మొన్న నేను పోస్ట్ పెట్టిన నాటికి నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము డిసెంబర్లో ఈ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్ళు అవుతుంది కాబట్టి, అండ్ సోనియా గాంధీ గారి బర్త్డే కూడా ఉన్నది కాబట్టి, సో ఆ సందర్భంగా ఏమైనా నోటిఫికేషన్లు ఇవ్వడానికి సన్నద్ధం చేయండి అని చెప్పినప్పుడు, ప్రభుత్వం చెప్పినప్పుడు, సో మన ఉన్నతాధికారులందరూ కూడా పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు పదిహేడు వేలు ఉన్నాయి, అండ్ ఈ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఎస్జిటి ఖాళీలు ఉన్నాయి, ఇంకా గురుకులాలలో ఉన్నాయి, అంగన్వాడీ ఉద్యోగాలు ఉన్నాయి. ఇవన్నిట్లలో ఏవైనా రెండు ఉద్యోగాలు నోటిఫికేషన్లు వేయాలన్నప్పుడు DSC అండ్ ఈ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఈ రెండింటికి మొగ్గు చూపినట్టుగానైతే సమాచారం. కాబట్టి డిసెంబర్లో DSC వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేనైతే. ఇక లేటెస్ట్ అప్డేట్ ప్రకారము మన జిల్లాలలో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది డిఈఓ వెబ్సైట్లలో పెట్టిర్రు. ఇది ఎందుకోసం పెట్టిర్రు అని అంటే, లేటెస్ట్ అప్డేట్ ప్రకారము మూడు వందల పదిహేడు జీవో ద్వారా ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో, మూడు వందల పదిహేడు జీవో అంటే కొత్త జిల్లాల పునర్విభజన ప్రకారము ఉద్యోగులను కూడా పంచారు. ఇలా పంచడం వల్ల ఏమైంది అని అంటే, జూనియర్గా ఉన్నటువంటి లాస్ట్ రిక్రూట్ అయినటువంటి టీచర్లు వాళ్ళ సొంత జిల్లాలు కాకుండా వేరే జిల్లాలకు అలొకేట్ అయ్యారు, అంటే వేరే జిల్లాకు నియమ నియమించబడ్డారు. సో తను ఉండేది సిరిసిల్ల, తను అమ్మ నాన్న వాళ్ళ పిల్లలు అందరు ఉండేది సిరిసిల్ల, తను చేసేది జగిత్యాల. ఇలా కొంతమంది టీచర్లు వాళ్ళ సొంత జిల్లాలు కాక వేరే జిల్లాలో అలొకేట్ కావడం వల్ల వాళ్ళందరూ కూడా మాకు న్యాయం చేయాలని చెప్పేసి గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి కొట్లాడేటప్పుడు, ఐదేళ్ళ నుంచి కొట్లాడితే, సో ఇప్పుడు ఏం జరిగింది అని అంటే మూడు సంవత్సరాలకు మించకుండా వాళ్ళను డిప్యుటేషన్ ఇచ్చేలాగా ఒక జీవో వచ్చింది. దాని ప్రకారము ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు వస్తారు. సో ఇదంతా డిప్యుటేషనే, ఆ ఖాళీలను భర్తీ చేయరు, ఆ ఖాళీలు అనేవి ఫిల్ కావు, ఆ ఖాళీలన్నీ కూడా మళ్ళీ DSC ద్వారానే భర్తీ చేస్తారు. వాళ్ళు జస్ట్ డిప్యుటేషన్ పద్ధతిలో సొంత జిల్లాకు వచ్చి వర్క్ చేసుకున్నటువంటి వెసులుబాటు అయితే ఇచ్చింది ప్రభుత్వం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనకి వ్యవస్థతోటి మనకు అంత పెద్ద అవసరం లేకపోయినా కూడా అక్కడ చూపించినటువంటి ఖాళీలు అనేది మనకి ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు సిరిసిల్లాలో ఎన్ని ఖాళీలు చూపించిండో DSC కూడా గన్ని ఖాళీలు ఉండేటువంటి అవకాశమే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వేరే వేరే జిల్లా నుంచి సిరిసిల్లకు రావాలి అని అంటే ఖాళీలు చూపించారు. ఇక్కడ వేరే వేరే జిల్లా నుంచి కరీంనగర్ వెళ్ళాలంటే కొన్ని ఖాళీలు చూపెడతాడు కరీంనగర్ వెబ్సైట్లో. నల్గొండ జిల్లాకు రావాలి అని అంటే చుట్టుపక్కల ఉండేటువంటి జిల్లాలు, నల్గొండ నుంచి విడిపోయిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో అవి నల్గొండలో ఖాళీలు చూపిస్తాడు. ఇట్లా ప్రతి జిల్లా వెబ్సైట్లో ఖాళీల వివరాలు ఉన్నాయి. అవి మూడు వందల పదిహేడు జీవో ఎఫెక్ట్ అయినటువంటి వాళ్ళకు చూపించినా కూడా రేపు DSC లో నింపబోయేటువంటి ఖాళీల సంఖ్య అంతే ఉండొచ్చు. కాబట్టి అభ్యర్థులందరూ ఒక్కసారి మీ యొక్క జిల్లా వెబ్సైట్లో మీరు ఒక్కసారి సెర్చ్ చేయండి. లేదు మా జిల్లా వెబ్సైట్ దొరుకుతలేదు, మాకు అంత క్లారిటీ లేదు అని అంటే మీ నియర్ బై స్కూల్లో ఎవరైనా టీచర్ ఉంటే ఆ టీచర్ని అడగండి. వాళ్ళ వాట్సాప్ గ్రూపులలో అన్ని వివరాలు అయితే వస్తాయి. వీలైతే ఒక టీచర్ ఆస్పిరెంట్గా మీరు కూడా ఏదైనా ఒక యూనియన్కి సంబంధించి, ఉపాధ్యాయ సంఘానికి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్లో చేరండి. ఉంటే వాళ్ళు వెంట వెంట ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ఏం జరుగుతున్నది అని చెప్పేసి చెప్తారు. కాబట్టి నాకు తెలిసినటువంటి విధానంగా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వెంట వెంట వస్తుందని నేను అనుకుంటున్నా. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఇక ఖాళీల వివరాలన్నీ కూడా ఇప్పుడు మూడు వందల పదిహేడు జీవోలో అలకేట్ అయినటువంటి వాళ్ళకి ఏవైతే ఖాళీలు చూపిస్తారో ఆ ఖాళీల ప్రకారం DSC ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అన్ని ఉంటాయా అంటే అన్ని ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆర్థిక శాఖ ఎన్నింటికి ఆమోదిస్తాం వస్తే అన్నింటికి. కాకపోతే కొంత స్పష్టత వస్తుంది. వాస్తవానికి ఎన్ని ఉన్నాయి, ఒక ముప్పై ఉంటే కనీసం ఇరవై అన్ని ఎత్తారా, కనీసం ఒక యాభై ఉన్నాయి అనుకో నలభై అన్ని వస్తాయి అని ఒక నమ్మకం ఉంటుంది. కాబట్టి ఖాళీల పైన స్పష్టత కోసం మీ మీ జిల్లాల వెబ్సైట్లో చూడండి. ఇక DSC అనేది డిసెంబర్లో వచ్చేటువంటి అవకాశం అయితే నాకు అనిపిస్తూ ఉన్నది. నవంబర్ టెన్కు ఈ TET notification వచ్చేటువంటి అవకాశం ఉన్నది. చాలామందికి డౌట్ ఉంటుంది, నవంబర్ టెన్కు టెట్ ఇచ్చి డిసెంబర్లో ఎట్లా ఇస్తాడు, టెట్ కూడా ఎగ్జామ్ కాదు కదా అంటే, ఈ DSC అనేది జస్ట్ అనౌన్స్ చేస్తాడు. అప్లికేషన్ డేట్స్ అండ్ ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా ముందుకు పోతాయి. కానీ అనౌన్స్మెంట్ అనేది ఆ సందర్భంగా, ఆ అకేషన్ సందర్భంగా, వీళ్ళ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా అనౌన్స్ చేసేటువంటి అధిక అంటే అవకాశం అయితే ఉన్నది అని నేను అనుకుంటున్నా. సో ఇదండి. ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ దొరికినా, ఎలాంటి సమాచారం నాకు తెలిసినా ఖచ్చితంగా నేను మీకు షేర్ చేస్తా. దీని ద్వారా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఖాళీలు ఎట్లా చూసుకోవాలి, DSC ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, టెట్ ఎప్పుడు వస్తుంది, ఈ మూడు వివరాలు చెప్తా అనుకున్నా, చెప్పినా అనుకుంటున్నా, మీ సమయం వేస్ట్ కాకుండా. సో ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యాసేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.